నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. మాజీ ప్రధాని manmohan singh గారి జీవితంలో రెండు అద్భుతాలు జరిగాయి. ఎలాంటి రాజకీయ అనుభవం లేకపోయినా, అసలు రాజకీయాల్లోనే గతంలో పోటీ చేయకపోయినా, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా సరే దేశ ఆర్థిక మంత్రిగా ఆయన్ను ఎన్నుకోవటం ఒకటి. ఆయన్ను ఆర్థిక శాఖ మంత్రిగా సెలెక్ట్ చేసుకున్న విషయం కూడా ఆయనకు కొద్ది గంటల ముందే తెలుసు. ఇక మరో విషయం, ఆయన కోరుకోకపోయినా ఆశించకపోయినా అనూహ్యంగా ఆయనకు ప్రధానమంత్రి పదవి దక్కటం. నాకొద్దు, నాకు మెజార్టీ లేదు అంటూ ప్రధానమంత్రి పదవిని స్వీకరించడానికి manmohan singh గారు నిరాకరిస్తున్నా సరే Sonia Gandhi గారు పట్టుబట్టి మరీ manmohan Singhను పీఎంను చేశారు. అసలు ఈ రెండు సమయాల్లోనూ ఏం జరిగింది? manmohan Singhనే ఏరికోరి మరీ ఆర్థిక శాఖ మంత్రిగా ఎందుకు పివి నరసింహారావు గారు ఎంచుకున్నారు? అదే సమయంలో manmohan singh గారిని ప్రధానమంత్రిగా నిర్ణయించడానికి ముందు Sonia Gandhi ఇంట్లో ఏం జరిగింది? ప్రధానమంత్రి పదవిని Sonia Gandhi గారు ఎందుకు వద్దనుకున్నారు? మీరు ప్రధానమంత్రి పదవిలో కూర్చోవద్దు అని Sonia Gandhiకి చెప్పిన ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అది పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం మే నెల ఇరవై ఒకటో తారీఖు ఎన్నికల ప్రచారంలో ఉన్న రాజీవ్ గాంధీ గారి హత్య జరిగింది. ఆ తర్వాత సరిగ్గా నెల రోజులకే నేషనల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో నడుస్తున్న చంద్రశేఖర్ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. దీంతో ప్రభుత్వ ఏర్పాటుకు కాంగ్రెస్ పార్టీ చకచక పావులు కదిపింది. అప్పటికే రాజీవ్ గాంధీ గారి హత్య జరగడంతో కాంగ్రెస్ పార్టీకే ప్రాంతీయ పార్టీల మద్దతు లభించింది. ప్రధానమంత్రి ఎవరు అవుతారా అని అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తుంటే అనూహ్య రీతిలో పివి నరసింహారావు గారిని Sonia Gandhi గారు ఎన్నుకున్నారు. పివి నరసింహారావు గారు ప్రధానిగా పాలనా పగ్గాలు చేపట్టే నాటికి దేశంలో ఆర్థిక సంక్షోభం తాండవిస్తుంది. చమురు, ఎరువులు, ఇతరత్ర అత్యవసరాలను కేవలం రెండు వారాలకు సరిపోయేంత కొనగలిగే విదేశీ మారక ద్రవ్యం మాత్రమే భారత్ వద్ద ఉంది. అంతేకాదు, ఇది సరిపోదన్నట్టుగా సరిగ్గా అదే సమయంలో గల్ఫ్ దేశాల్లో యుద్ధం స్టార్ట్ అయింది. దీనివల్ల చమురు ధరలు ఆకాశాన్ని అంటాయి. అంతకుముందు నడిచిన రెండు ప్రభుత్వాలు ఆర్థిక రంగాన్ని అసలు పట్టించుకోకపోవడంతో ఆర్థికంగా భారత్ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. పోనీ విదేశాల నుంచి రుణాలు తీసుకుందామనుకున్నా కూడా మన దేశ ఆర్థిక పరిస్థితిని చూసి ఏ ఒక్క దేశము అప్పు ఇచ్చే సాహసమే చేయలేదు. భారత్కు అప్పు ఇస్తే ఆ అప్పు తిరిగి రాదనే అన్ని దేశాలు ఫిక్స్ అయ్యాయి. పరిస్థితి ఇలాగే కొనసాగితే రెండు వారాల తర్వాత దేశం దివాళా తీయాల్సిందే అన్నది అప్పటి పరిస్థితి. దీని నుంచి ఎలా గట్టెక్కాలి అన్నది కూడా ఎవరికీ అంతు చిక్కని పరిస్థితి. వెంటనే నష్ట నివారణ చర్యలు చేపట్టకపోతే దేశమంతటా కరువు విలయ తాండవం చేయటం ఖాయమన్న విషయం పివి నరసింహారావు గారికి బోధపడింది. మరి ఈ గండం నుంచి గట్టెక్కించే వ్యక్తి ఎవరు అన్న దాని గురించి పివి నరసింహారావు గారు తెగ ఆలోచించారు. తన క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా సరైన వ్యక్తి ఉంటే ఈ పరిస్థితి నుంచి గట్టెక్కొచ్చు అని పివి నరసింహారావు గారికి బలంగా అనిపించింది. రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేకుండా ఉండాలి, ఆర్థికవేత్త అయి ఉండాలి, అపార తెలివితేటలు కలిగిన వ్యక్తి అయి ఉండాలి, ప్రతిపక్షాలు చేసే విమర్శలకు నోటితో కాదు తన బుర్రతోనే సమాధానం చెప్పేంత కెపాసిటీ ఉండాలి, అంతర్జాతీయ స్థాయి వ్యవహారాలను కూడా ఆయన చక్కబెట్టేంత నేర్పు ఉండాలి. అలాంటి వ్యక్తి ఎవరున్నారో చూడమంటూ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తన ప్రధాన సలహాదారుగా ఉన్న పీసీ అలెగ్జాండర్కు పివి నరసింహారావు గారు పురమాయించారు. దీంతో ఒక రోజంతా టైం తీసుకుని ఇద్దరు పేర్లను పివి నరసింహారావు గారికి ఆయన సూచించారు.
గతంలో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేసి ఆ తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ డైరెక్టర్గా ఉన్న ఐజీ పటేల్ పేరును, అలాగే చంద్రశేఖర్ ప్రభుత్వంలో ప్రధానమంత్రికి ఆర్థిక సలహాదారుగా పనిచేసిన manmohan singh పేరును సూచించారు. మొదట పివి నరసింహారావు గారు ఐజీ పటేల్ వైపే మొగ్గు చూపారు. కానీ ఐజీ పటేల్ మాత్రం పివి ఆఫర్కు నో చెప్పారు. నాకు ఢిల్లీకి రావడం ఇష్టం లేదంటూ పివి ఆఫర్ను సున్నితంగా తిరస్కరించారు. దీంతో పివి గురి మన్మోహన్పై పడింది. ఆయన పేరుపైనే పివి నరసింహారావు గారు టిక్ పెట్టేశారు. ఆ తర్వాత కొద్ది గంటలకే, ఇంకా సరిగ్గా సమయం చెప్పాలంటే జూన్ ఇరవయో తారీఖు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో manmohan singh గారికి అలెగ్జాండర్ గారు ఫోన్ చేశారు. అప్పుడు manmohan singh గారు గాఢ నిద్రలో ఉన్నారు. అంతకు ముందు రోజే విదేశాల నుంచి తిరిగి వచ్చారు. ఒకటికి రెండు సార్లు ఫోన్ చేసిన తర్వాతే manmohan singh గారికి మెలకు వచ్చింది. ఎవరా అని చూస్తే అటు అలెగ్జాండర్ గారు. ఈ టైంలో ఏంటి సార్, ఏమైంది, ఏమైనా అర్జెంట్ పనా అని ఆరా తీస్తుంటే, కంగ్రాట్స్, మీరు ఆర్థిక మంత్రి కాబోతున్నారు, పివి క్యాబినెట్లో మీరు పని చేయబోతున్నారు అంటూ పీసీ అలెగ్జాండర్ గారు శుభాకాంక్షలు చెప్పారు. అయితే ఈ మాటలను manmohan singh గారు నమ్మలేదు. అలాంటిది ఏదైనా ఉంటే నేరుగా పివి గారే నాకు ఫోన్ చేస్తారు కదా, నాకు ఆయనకు మధ్య అంతటి సాన్నిధ్యం ఉంది కదా, జోకులు చేయకండి, నిద్ర వస్తుందంటూ చెప్పి ఫోన్ పెట్టేశారు. ఆ మరుసటి రోజు యథావిధిగానే యూజీసీ కార్యాలయానికి manmohan singh గారు వెళ్లారు. సరిగ్గా తొమ్మిదిన్నర గంటల సమయంలో పివి నరసింహారావు గారి దగ్గర నుంచి ఆయనకు ఫోన్ వచ్చింది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రమాణ స్వీకారం ఉంది, మీరు ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ఓ గంట ముందు నా దగ్గరికి రండి, మీరు అక్కడ ఏం మాట్లాడాలో వివరిస్తాను అంటూ పివి నరసింహారావు గారు చెప్పడంతో manmohan singh గారు షాక్ అయ్యారు. మధ్యాహ్నం పదకొండు గంటల సమయంలో పివి కార్యాలయానికి manmohan వెళ్తే ఆయన చెప్పింది ఒకటే, దేశ పరిస్థితి ఏంటో మీకు తెలుసు, ఇప్పుడు దేశాన్ని కాపాడగలిగేది నువ్వు ఒక్కడవే అని నా నమ్మకం. ఒకవేళ నీ మేధస్సుతో మనం కనుక దేశాన్ని ఈ గండం నుంచి గట్టెక్కిస్తే ఆ క్రెడిట్ మనిద్దరికే దక్కుతుంది. అలా కాకుండా దేశ పరిస్థితి నానాటికి దిగజారిపోతే మాత్రం దానికి నువ్వే బాధ్యుడివి అవుతావు, లోకం నిన్నే నిందిస్తుంది, ఈ క్లిష్ట పరిస్థితిని నువ్వే పరిష్కరించగలవు అని నేను నమ్ముతున్నా, నా నమ్మకాన్ని నిలబెడతావని ఆశిస్తున్నా అంటూ పివి నరసింహారావు గారు చెప్తుంటే manmohan singh గారు కాదనలేకపోయారు. ఆ తర్వాత జరిగిన కథంతా అందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం జూన్ ఇరవై ఒకటో తారీఖున ఆర్థిక శాఖ మంత్రిగా manmohan singh గారు ప్రమాణ స్వీకారం చేశారు. అదే రోజు అదే వేదికపై ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఇద్దరు కలిసి ఆర్థిక సంస్కరణలతో ఈ దేశాన్ని ఎలా గాడిలో పెట్టారు అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక manmohan singh గారి లైఫ్లో మరో అద్భుతం ఏమిటంటే అనూహ్యంగా ఆయన్ను ప్రధానమంత్రి పదవి వరించడం. రెండు వేల నాలుగో సంవత్సరంలో జరిగిన ముందస్తు ఎన్నికల్లో ఇక్కడ చంద్రబాబుతో పాటుగా కేంద్రంలో వాజ్పేయి ప్రభుత్వం కూడా ఓడిపోయింది. ఎన్డీఏ ఓడిపోయి యూపీఏ అధికారంలోకి వచ్చింది. Sonia Gandhi కాబోయే ప్రధానమంత్రి అని దాదాపుగా అంతా ఫిక్స్ అయిపోయిన తరుణం ఇది. అయితే సడన్గా సుష్మా స్వరాజ్ గారు ఎంట్రీ ఇచ్చారు. Sonia Gandhi ఓ విదేశీ వనిత, ఓ విదేశీ వనిత మళ్ళీ భారత్ను వెళ్తే కనుక నా జుట్టంతా కత్తిరించుకుంటాను, గుండు కొట్టించుకుంటాను, తెల్ల చీర కట్టుకుంటాను, కటిక నేలపైన పడుకుంటాను, ఆమె ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రధాని పదవిని చేపట్టకూడదు అంటూ బీజేపీ నేత సుష్మా స్వరాజ్ తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే ఆమె చేసిన వ్యాఖ్యలను Sonia Gandhi గారు పెద్దగా పట్టించుకోలేదు. బీజేపీ నేతల్లో చాలామంది ఇలాంటి శపథాలు చేసినా కాంగ్రెస్ కూడా పెద్దగా సీరియస్గా తీసుకోలేదు.
సీనియర్ నేతలతోనూ మిత్రపక్షాల నేతలతోనూ Sonia Gandhi గారు వరుస సమావేశాలను నిర్వహిస్తూ పోయారు. సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు వివిధ పార్టీల నేతలంతా భేటీలు జరుపుతున్నారు. అంతా మామూలుగానే ఉంది. ఆమె ప్రధాని పీఠంలో కూర్చోబోతున్నారు అని అంతా ఫిక్స్ అయ్యారు. కానీ రెండే రెండు ఘటనల వల్లే, ఇద్దరే ఇద్దరు వ్యక్తులు చెప్పిన మాటల వల్లే Sonia Gandhi గారు తన మనసును మార్చుకున్నారు. ఇప్పట్లో అంటే రాజకీయ నేతల మధ్య వ్యక్తిగత పగలు పెరిగిపోయాయి. కానీ అప్పట్లో మాత్రం పార్టీలు వేరైనా రాజకీయ నాయకుల్లో ఒకరంటే మరొకరికి అపార గౌరవం ఉండేది. ఆ క్రమంలోనే రెండు వేల నాలుగో సంవత్సరం మే నెల పదిహేడో తారీఖున ప్రధానమంత్రి పదవిని అధిష్ఠించబోతున్న Sonia Gandhi గారు మాజీ ప్రధాని అయిన వాజ్పేయి గారికి ఫోన్ చేశారు. నన్ను ఆశీర్వదించండి అని Sonia Gandhi గారు అడిగితే ఆయన చెప్పిన మాట ఒకటే, మీరు తెలివైన వారు, మీరు గొప్ప సమర్థవంతురాలు, మీ వల్లే మీ పార్టీ గెలిచింది, ఎవరూ కాదనలేని సత్యం ఇది. కానీ ప్రధానమంత్రి పదవిని మాత్రం మీరు తీసుకోవద్దు, ఆ కిరీటాన్ని ధరించొద్దు, ఇది దేశంలో అశాంతికి కారణమవుతుంది. దూరదృష్టితో చెప్తున్న మాట ఇది, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా, మీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి అంటూ వాజ్పేయి గారు చెప్పిన మాటలు Sonia Gandhi గారి మైండ్లో గిర్రున తిరుగుతూ ఉన్నాయి. ఆమె ఆ మాటల ప్రభావం నుంచి కోలుకోకముందే మరో సంఘటన జరిగింది. Sonia Gandhi గారి అధికారిక నివాసమైన టెన్ జన్పథ్లో Sonia Gandhi గారితో పాటుగా ప్రియాంక గాంధీ, manmohan singh, సుమన్ దూబే లాంటి ప్రముఖులంతా కూడా హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే సడన్గా rahul gandhi ఆవేశంగా ఆ గదిలోకి వచ్చారు. అమ్మా, నిన్ను ప్రధానమంత్రిని కానివ్వను, ప్రధానమంత్రి అయినందుకే మా నాన్నను చంపేశారు, మా నాయనమ్మను కూడా చంపేశారు, ఇప్పుడు మీరు ప్రధానమంత్రి పదవిలో కూర్చుంటే ఆరు నెలలలోపు నిన్ను కూడా చంపుతారేమో, అది జరగకూడదు, మీరు ప్రధానమంత్రి అవ్వకూడదు, మీరు కనుక నా మాట వినకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, మీకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే టైం ఇస్తున్నా, మీ ప్లేస్లో వేరే వ్యక్తిని ప్రధానిగా అనౌన్స్ చేయండి అంటూ rahul gandhi ఆగ్రహంతో వార్నింగ్ ఇచ్చి అంతే ఆవేశంతో ఆ గదిలోంచి వెళ్ళిపోయారు. అంతే, rahul మాటలతో Sonia Gandhi గారు కన్నీటి పర్యంతమయ్యారు. ఆ హాల్లో ఉన్న వాళ్ళంతా సైలెంట్ అయిపోయారు. ఆ బాధలోంచి Sonia Gandhi గారు ఆలోచనలో పడిపోయారు. ఓవైపు కొడుకు వద్దు అంటున్నాడు, భయపడుతున్నాడు. ఒకవేళ అదే నిజంగా జరిగితే నా కొడుకు కూతుళ్ళ పరిస్థితి ఏంటన్నది Sonia Gandhi గారు భయపడి ఉంటారు. ఇంకోవైపు అంతకుముందే వాజ్పేయి గారు చెప్పిన మాటలు, ఇంకోవైపు కొడుకు వెలుబుచ్చిన భయాందోళనలు, ఈ రెండు అంశాలను పరిగణలోకి తీసుకునే ప్రధాని పదవిని Sonia Gandhi గారు త్యజించారు. అయితే తాను కాకుండా ఇంకెవరు ప్రధాని పదవికి అర్హులు అని ఆలోచిస్తే ముందు వరుసలో మొట్టమొదటి స్థానంలో manmohan singh గారి పేరే ఆమెకు కనిపించింది. ఎవరికి ఎదురు చెప్పని ఆయన తీరు, ఎప్పుడూ మౌనంగానే ఉండే మేధావి, అపార తెలివితేటలు, సమర్థవంతుడు, ప్రత్యేకించి తనకు తన పార్టీ పట్ల ఆయన కనపరిచే వినయ విధేయతలు అన్నీ కూడా Sonia Gandhi గారిలో manmohan singh పట్ల మంచి అభిప్రాయాన్ని కలుగజేశాయి. అదే రోజు సాయంత్రం తన ఇంట్లోనే ఓ అత్యవసర సమావేశాన్ని ఆమె ఏర్పాటు చేశారు. నట్వర్ సింగ్, manmohan singh, ప్రణబ్ ముఖర్జీ, శివరాజ్ పాటిల్, గులాం నబీ ఆజాద్, ఎంఎల్ ఫోతేదార్, అహ్మద్ పటేల్తో పాటుగా మరికొందరు సీనియర్ నేతలు కూడా వచ్చారు. ఆమె ఏం చెబుతారా అని అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తుంటే ఆమె నేరుగా ఒకే ఒక్క మాటను అన్నారు. ప్రధానమంత్రి పదవిని చేపట్టాల్సిందిగా manmohan సింగ్ను అభ్యర్థిస్తున్నా అని Sonia Gandhi గారు అనగానే అంతా ఆశ్చర్యపోయారు, నివ్వెరపోయారు. ఎవరు కూడా ఒక్క మాట కూడా ఇదేంటని అడగలేకపోయారు. నేను కూడా అర్హుణ్ణే కదా అని అక్కడున్న వాళ్ళలో చాలామంది కనిపించినా Sonia Gandhi గారికి ఆ మాటను చెప్పే ధైర్యం వారిలో ఎవ్వరికీ లేదు.
అయితే Sonia Gandhi ప్రతిపాదన విన్న వెంటనే manmohan singh గారు రియాక్ట్ అయ్యారు. మేడం, మీ ప్రతిపాదనకు కృతజ్ఞతలు. నేను కలలో కూడా ఊహించిన పరిణామం ఇది. కానీ నాకు మెజారిటీ లేదు. నేను ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉంటానంటే కాంగ్రెస్లోనే ఎవరూ ఒప్పుకోరేమో. కాబట్టి దీన్ని నేను అంగీకరించలేను. మరో సమర్థుడిని ఎంచుకోండి అంటూ manmohan singh తేల్చి చెప్పారు. అయితే ఆ వెంటనే నట్వర్ సింగ్ జోక్యం చేసుకున్నారు. ఓ నిబద్ధత కలిగిన కార్యకర్తగా Sonia Gandhi గారి ప్రపోజల్ను కాదనే హక్కు manmohan సింగ్కు లేదు. మెజార్టీ ఉన్న వ్యక్తే మిమ్మల్ని ప్రతిపాదిస్తున్నారన్న సంగతి మీరు గుర్తుంచుకోవాలి. ప్రధానిగా మీ అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్లో ఏ ఒక్కరూ కాదనలేరు అంటూ క్లారిటీ ఇచ్చారు. అంటే అక్కడున్న వాళ్ళంతా చప్పట్లు కొడుతూ Sonia Gandhi గారి నిర్ణయాన్ని బలపరిచారు. ఆ మరుసటి రోజే అంటే రెండు వేల నాలుగో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తారీఖున Sonia Gandhi, manmohan సింగ్లు అప్పటి రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారిని కలిశారు. ప్రధానిగా manmohan singh గారి పేరును అధికారికంగా ప్రకటించారు. ఆ తర్వాత ఏం జరిగింది అన్నది అందరికీ తెలిసిందే. మొత్తానికి చూసుకుంటే manmohan singh గారిని రెండుసార్లు అదృష్టం వరించడానికి, అడగకుండానే పెద్ద పెద్ద పదవులు ఆయన వెతుక్కుంటూ రావడానికి ఆయన సమర్థతే కారణమని తెలిసి చెప్పవచ్చు. ఇదండి manmohan singh గారి లైఫ్లో జరిగిన రెండు అద్భుతాలు. అదే సమయంలో ఎవరెవరు చెప్పడం వల్ల ప్రధానమంత్రి పదవికి Sonia Gandhi దూరంగా ఉండిపోయారు అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.